అంటూ
అనేది రెండో విశేషం. లీలాప్రసాద్ గారు, నాగేశ్వరరావు గారు ఉత్తరాంధ్రలో ఒక 20 మంది మహానుభావులు, సాహిత్యంలో పేరు పొందిన మహానుభావుల గురించి, వారి జీవితం గురించి బ్రీఫ్గా చక్కగా ఒక పుస్తకాన్ని తీసుకురావడం మహా ఆనందకరం. దానికి చాలా పేషెన్స్ కావాలి, నాలెడ్జ్ కావాలి, ఒక సిస్టమేటిక్ ఐడియాస్ కావాలి, మంచి సదుద్దేశం కావాలి, ప్రజలకి ఒక మంచి మెసేజ్ పంపించాలి. ఇంత కంట్రిబ్యూట్ చేసిన సాహిత్య పెద్దలకి గురించి ప్రజలకి చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ పుస్తకం తీసుకురావడం అనేది మహా గొప్ప విశేషం. అదే కాకుండా మీరు ఈ బుక్ చూసారు చాలామంది, 20 మంది సాహిత్యవేత్తలు ఫస్ట్ పేజ్ మీద వాళ్ళు పిక్చర్స్ ఉన్నాయి, చక్కగా తీసుకొచ్చారు.
నాకు చాలా మందితో పరిచయం ఉంది. అందులో రాసింది ఉత్తరాంధ్ర ప్రముఖులైతే అమ్ముకునేది ఇతర ప్రాంతస్తులు. మన కర్మ మీ అంటే ఇక్కడ శ్రీశ్రీ గారు డబ్బు లేక తిండి లేక చచ్చిపోయారు. ఆయన అట్లా అంటే ఒక ప్రముఖుల గురించి రాసేటప్పుడు మనం ఏం గమనించాలి? ఎప్పుడుకో కృష్ణ గారు పుట్టిన తర్వాత ఆయన తీసి ఓ మనం అందరం గొప్ప అయిపోయింది. మన ఆ స్వతంత్ర పోరాట యోధుడు పాట గరిమెళ్ళ సత్యనారాయణ గారు చచ్చిపోయినప్పుడు ఎలా చచ్చిపోయాడు తెలిసిన? టీ అమ్ముకుంటూ ఆ రూములు చచ్చిపోయాడు. టీ చేసి ఆఖరినే అయ్యా టీ తాగండి అయ్యా డబ్బులు బియ్యం కొనుక్కోండి అని చెప్పిపోయాడు. ఓ 2 సంవత్సరాలు అరెస్ట్ చేశారు బాగా బ్రిటిష్ వారు. ఎవరైనా ఒక బుక్ రాస్తున్నారు కదా.